Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు గ్రీన్ లీవ్స్ కర్రీ. ఏం కర్రీ అనుకుంటున్నారు? ఇదేం కూర తెలుసా మీకు? తెలీదా? తెలుసులే అమ్మో నువ్వు మరీ నువ్వు అంటారా? ఆకుకూర అండి, ఫ్రెష్ ఆకుకూర పొద్దున్నే తీసుకున్నా మంచిగా ఒక 2 కట్టలు అయితే. తెలుసు కదా మీకు, మనకి మంచిగా ఫ్రెష్గా పొద్దున్నే వస్తాయి 2 ఆకుకూరలు అయితే. ఇంకా ఆకుకూర కట్టలు అయితే తీసేసుకున్నాను అనమాట. ఈరోజు తోటకూర పులుసు చేస్తున్నాను. మామూలుగా అయితే తోటకూర పప్పు చేద్దామని తీసుకున్నా. పప్పు చేద్దామని తీసుకున్నాక మీ అల్లరి పిల్ల ఏమో తోటకూర పులుసు కావాలన్నది, లేకపోతే తోటకూర ఫ్రై చేయమంది. ఇంకా ఫ్రై నిన్నగా మొన్నే చేసాములే. ఓ ఓ, ఓ. ఆగమ్మా ఆగు, శాంతించు తల్లి. నేను ఇక్కడే ఉన్నా కూడా భయం లేకుండా పొంగిపోతుంది చూడండి ఫ్రెండ్స్ అన్నం. అసలు నన్ను చూస్తే ఆ మాత్రం భయం ఉండదా? ఉంటుందా ఉండదా మీరే చెప్పండి. నిజాలు చెప్పాలబ్బా, అబద్ధాలు ఆడకూడదు. ఆడపిల్లలు పుడతారంట. అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుట్టరండి. మీకు విషయం తెలుసా తెలీదు? అదృష్టం ఉంటేనే ఆడపిల్లలు పుడతారండి. నిజమే కదా, అవునా కాదా? అబద్ధాలు ఆడితే ఆడపిల్ల పుడతారు, అబద్ధాలు ఆడపిల్ల ఆడపిల్ల పుడతారంటారు. కానీ అబద్ధాలు ఆడిన వాళ్ళందరికీ ఆడపిల్ల పుడుతున్నారా ఏంటి? అస్సలు పుట్టరు. అదృష్టం ఉంటేనే ఆడపిల్ల పుట్టేది మనకి. ఇక సరేలే, ఇంక మీతో మాట్లాడుతూ ఉంటే మనకు టైం అయిపోతూ ఉంటుంది. త్వరగా త్వరగా వంట చేసేసుకుందాం, వచ్చేసేయండి. ఈరోజు ఉల్లిపాయలు కట్ చేస్తున్నానా, మంట రాలేదు ఎందుకు అనుకుంటున్నారు? ఏమో వాటికి నేనంటే ఇష్టమేమో. ఈరోజు ఒక్కో రోజు మంట వచ్చేస్తాయండి ఉల్లిపాయలు. అబ్బో వీటిని భరించడం మన వల్ల కాదులేక అలా ఉంటాయి అన్నమాట. ఈరోజు మీరు ఏం కర్రీ ప్రిపేర్ చేసేసారు? ఏముంటుందండి శుక్రవారాలు శనివారాలు తోటకూరలు పప్పులు తప్పితే అంటారా? నిజమే కదా. మీకు తోటకూర పులుసు ఇష్టమా, పప్పు ఇష్టమా, తోటకూర ఫ్రై ఇష్టమా? ఇంకా ఎవరైనా పచ్చళ్ళు పచ్చళ్ళు చేస్తారా తోటకూరతోటి? నేను ఎప్పుడు చేయలేదండి తోటకూర పచ్చళ్ళు గిచ్చళ్ళు అట్లాంటివి ఏమి. మళ్ళీ అట్లాంటివి ఏం అడగండి నన్ను. చిటికలు అయిపోద్దండి కూర కూడా, త్వరగా అయిపోద్ది అనమాట. ఏం లేదు, అన్నీ వేసేసేసి ఒక రవ్వంత నూనె వేసేసి, రవ్వంత ఉప్పు వేసేసి, కొంచెం నీళ్ళు వేసేసేసి ఇంకా మనం పొయ్యి మీద పెట్టేసేయండి.
ఇది ఇటు పెడదాం, అన్నం త్వరగా ఉడికిద్ది. రేటు అయిపో వచ్చింది. ఇదిగోండి, మనం పొయ్యి తుడుస్తానే ఉండాలనిపిస్తుంది అనమాట. కొంచెం చిరాకు వచ్చింది ఫ్రెండ్స్. సరే, ఇవి పెట్టేసి వస్తా. అమ్మో, టైం అయిపోతుంది ఫ్రెండ్స్. మీ అల్లరిపిల్ల ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, ఇంకా రాలేదు. స్కూల్ మధ్యాహ్నం నుంచి కదా, పాపం ఎండలేం. అమ్మో దువ్వాను ఎక్కడ ఏదో అంటుంది, అన్ని తీసుకొని పెట్టుకోమని చెప్పాను రెడీ అవ్వడానికి. ఇంకా అన్నం అవ్వలేదు అమ్మ అంట. వస్తున్నా వస్తున్నా కదా, ఆకలి వేస్తుంది అంటే. అసలు పొద్దున్న నుంచి మీ అల్లరిపిల్ల ఏమీ తినలా. వస్తున్నా పదా పద, వస్తున్నా పద, తీసుకో వెళ్ళు, వస్తున్నా. ఇంకా అన్నం మగ్గితే అన్నం పని అయిపోద్దండి. ఈ కుక్కర్ 2-3 విజిల్స్ వస్తే మనం పొయ్యి కాడ వంట చేస్తున్నంతసేపు తుడుచుకుంటానే ఉంటాం కదా. ఎందుకంటే నీట్గా లేదనుకోండి అదొక పిచ్చి, ఏదో తుడుతానే ఉంటాం తుడుతానే ఉంటాం. ఇది ఒక ఎక్సర్సైజ్ మీకు తెలుసా. ఇంకొక విజిల్ వస్తే ఆపేసేసి దీన్ని ఒక తిప్పు తిప్పేసేసి ఇంకా పులుసు చేసేస్తే వీళ్ళకి అన్నం పెట్టాలి ఫ్రెండ్స్. టైం అయిపోతుంది, వెయిట్ చేస్తున్నా. ఈరోజు ఎన్ని అవస్థలు పడుతున్నాను చూడండి. ఎందుకంటే ఆ స్మాష్ చేసేది ఉంటుంది, అది కనిపించలేదు. మళ్ళీ ఈ పప్పు గుత్తి నేరకొచ్చి ఈ కింద కూర్చొని కుస్తీ పోటీలు పడుతున్నాను అనమాట. ఎందుకంటే టైం అయిపోతుంది, అక్కడేమో ఇక్కడేమో చెమటలు కారిపోతున్నాయి. అబ్బా ఇది తీసామనుకో ఇప్పుడు కానీ పేలి నా మొహం పేలిపోద్ది గైస్. అందుకని ఒక 10 నిమిషాలు ఆగుదాం ముందు. ఫైనల్లీ మన తోటకూర పులుసు రెడీ గైస్. అబ్బో కాలు కూడా నొప్పి వస్తుందండి. ఎందుకంటారా, మనం ముసలోళ్ళం అయిపోయామన్నమాట. ఇట్లాంటి మన తోటకూర పులుసు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మన తోటకూర పులుసు ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉంటుందో కానీ భలే ఉంటుంది కదా. సరేలే కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. మీ అందమైన చేతులతో ఒక కామెంట్ చేశారనుకోండి ఎంత బాగుంటుందో కదా. ఈ తోటకూర పులుసు మీకే పంపిస్తా, బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంక మర్చిపోకుండా లైక్ చేసేయండి అండి, ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. టైం అయిపోతుంది. Bye bye friends.
Mummy కాయ కొట్టువా?
ఇది ఆపి వీడియో కట్టాలంట. నీకు ఆకలేస్తున్నావుగా,
స్కూల్ టైం అవుతుంది.
టైం అయినా పర్లేదు. అమ్మో నా మేడకు కడుతుంది. ఉండి పడింది, పప్పు పడింది.
కొట్టేశారు ప్లీజ్.
ఓ
సరే.
ఛీ, ఇప్పుడు దాకా రాలేదండి, ప్రశాంతంగా ఉంది వీడియో. ఇప్పుడే వచ్చిందో లేదో ఇంకా ఆగమాగం. ఆ? కట్టకపోతే కట్టిద్దంట. ఏం పీగుతున్నా? ఆ? ఏంటి అని అంటుంది. సరేలే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. వచ్చిందిగా ఇటు, బాయ్ చెప్పేద్దాం.
Bye Friends, లైక్ చేయండి, షేర్ చేయండి, Bye.
bye friends. video నచ్చితే లైక్ చేయండి అబ్బా. బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.